మా గిరిజన ప్రాంతంలో ఆర్గానిక్ గా పండించే రాగులు, వీటిని మేము సోలు అని పిలుస్తాము. వీటిని గాలి పట్టే ముందు ఈ బ్యాట్ లా కనిపించే ఒక దుడ్డు కర్రతో ఈ సోలు పూర్తిగా నలిగేంత వరకు ఇలా కొడుతూనే ఉంటారు. గైస్ అందరికీ గుడ్ మార్నింగ్. ఈ రోజు ఈ సోలు పంట కోతని, ఇంకా ఈ గాలి పట్టే విధానాన్ని, ఈ పంట మా చేతికి ఎలా వస్తుందో ఈ వీడియోలో చూపిస్తాను. ఈ రాగులని మేము ఆవు పేడతో ఏ విధంగా ఆర్గానిక్ గా పండిస్తాము అని నా ప్రీవియస్ వీడియోస్ లో చూపించాను కదా. అయితే ఈ పంట చేతికి రావడానికి 3 నుంచి 4 నెలల సమయం పడుతుంది. ఈ నవంబర్ నెలలో వీటి కోతలు స్టార్ట్ అవుతాయి. ఈ కొడవలితో కోస్తారు. ఈ కోసిన వాటిని ఒక సంచిలో గానీ ఒక టబ్ లో గానీ పెడతారు. ఆ తర్వాత కొన్ని రోజులు ఎండలో ఇలా ఎండబెడతారు. ఇంకా పూర్తిగా ఎండిపోయాక ఈ బ్యాట్ లా కనిపించే ఒక పెద్ద దుడ్డు కర్రతో ఇవి నలిగేంత వరకు బాగా కొడతారు. నేను ట్రై చేశాను. ఇలా కొట్టాలంటే మనలో ఎనర్జీ చాలా ఎక్కువ ఉండాలి. ఇంకా ఈ సోలు గింజలు ఇలా బాగా నలిగాక ఇలా ఒక చేటతో గాలి పడతారు. ఆ తర్వాత ఈ చేటతో గాలి విసురుతూ పొట్టుని గింజని వేరు చేస్తారు. ఇలా ఎంతో కష్టపడ్డాక ఈ రాగుల పంట మన చేతికి వస్తుంది. మా గిరిజనులు ఈ రాగుల పంటని చాలా ఎక్కువ పండిస్తారు. ఇంకా అలాగే ఇక్కడ రాగి జావా, రాగి అంబలి, రాగి తోపనే ఎక్కువ తాగుతారు. మరి మీలో ఎంత మందికి ఈ రాగి జావని తాగే అలవాటు ఉందో కామెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ట్రైబల్ కంటెంట్ వీడియోస్ కావాలి అంటే సబ్స్క్రైబ్ ఇంకా ఫాలో చేయడం మర్చిపోకండి.